హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ మన ఛానల్లో హెల్తీగా మైదాపిండి యూజ్ చేయకుండా ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి దిల్ పసంద్ ఎలాగ చేద్దామో చూద్దామండి. అందుకోసంగా నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. అందులో టేస్ట్కి తగినంత ఉప్పు, ఒక 1 టేబుల్ స్పూన్ దాకా చక్కెర వేసి, కొంచెం ఆయిల్ వేసుకొని, కొంచెం కొంచెంగా వాటర్ వేడి చేసుకొని వాటర్ వేసుకొని గట్టిగా కలిపి పెట్టుకోవాలి. అంటే చపాతీ పిండి కంటే ఇంకొంచెం గట్టిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసిన తర్వాత ఆ పార్ట్ని తీసుకొని 2 పార్ట్స్గా చేసుకుంటున్నాను. ఇందులో ఒక పార్ట్ తీసుకొని వీలైనంత పల్చగా చేసుకొని దానిపైన నెయ్యి కానీ బటర్ కానీ అప్లై చేసుకొని, నేను ఇక్కడ అయితే నెయ్యి యూస్ చేస్తున్నాను. నెయ్యిని మొత్తం స్ప్రెడ్ చేసి దానిపైన కొంచెం పొడిపిండి చల్లి వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేయాలండి. అంటే మీరు తీసుకున్న సైజుని బట్టి ఎన్ని ఫోల్డింగ్స్ వస్తే అన్ని ఫోల్డింగ్స్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే సెకండ్ పిండి ముద్దను కూడా ఇలాగే పల్చగా చేసుకొని నెయ్యి కానీ బటర్ కానీ మొత్తం స్ప్రెడ్ చేసి పొడిపిండి చల్లుకొని సేమ్ ఇలాగే ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసిన దాన్ని నాకు 2 వచ్చాయండి ఇక్కడ. అంటే నేను 2 దిల్ పసంద్ చేస్తున్నాను. సో ఇలాగ రెండింటిని ఫోల్డ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ దాకా డీప్ ఫ్రీజర్లో ఉంచాలండి. కంపల్సరీగా డీప్ ఫ్రీజర్లోనే ఉంచాలి. దీనివల్ల లేయర్స్ లేయర్స్గా వస్తుంది. సో ఇప్పుడు దీని లోపల స్టఫింగ్ ప్రిపేర్ చేద్దాం. ఏదైనా సరే ఒక ప్లెయిన్ కేక్ని తీసుకోండి. నేను ఇక్కడ ఒక ప్లెయిన్ కేక్ని తీసుకున్నాను. ఒక 5 టేబుల్ స్పూన్ దాకా కొబ్బరి తురుము తీసుకున్నాను. కొబ్బరి తురుము తీసుకుంటేనే బాగుంటుందండి తినేటప్పుడు. అలాగే ఒక టేబుల్ స్పూన్ మీ దగ్గర ఉన్నటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒక్కొక్క టేబుల్ స్పూన్గా తీసుకొని, ఒక 2 టేబుల్ స్పూన్ చక్కెర వేసుకొని, ఒక 1 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్గా డీప్ ఫ్రీజర్లో ఉన్నటువంటి పిండి తీసుకొని సో ఇలా వీలైనంత పల్చగా చేసుకోవాలండి. అంటే డీప్ ఫ్రీజర్లో పెట్టాం కదా, లైట్గా హార్డ్గా ఉంటుంది, అయినా పర్లేదు. ఇలాగా కొంచెం మందంగా, మరీ అంత పల్చగా కాకుండా కొంచెం మందంగా చేసుకొని మనం స్టఫ్ రెడీ చేసుకున్నాం కదా, దాన్ని 2 పార్ట్స్గా చేసుకొని ఒక పార్ట్ని ఇందులో పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసేయాలి. ఫోల్డ్ చేసి మొత్తం అంటే ఒక దగ్గరకు వచ్చేలాగా ఓపెన్ అవ్వకుండా ఇలా ఫోల్డ్ చేసి చపాతీ కర్రని యూజ్ చేయకుండా చేతితోటి ఇలాగ కొంచెం లైట్గా ప్రెజర్ ఇచ్చుకుంటూ కొంచెం వెడల్పుగా చేసుకోవాలి. లోపల ఉండే స్టఫ్ని మొత్తం ఈక్వల్గా చేసుకున్న తర్వాత హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ పెట్టలేదు అంటే అవి పొంగుతుందండి. ఆల్రెడీ నేను ఒకసారి ప్రిపేర్ చేశాను. సో పొంగకుండా రావాలి అంటే కంపల్సరీగా హోల్స్ పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి కానీ బటర్ కానీ అప్లై చేసుకొని దాని మీద ఈ స్టఫ్ నుంచి ఒక టేబుల్ స్పూన్, నాకు ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూనే సరిపోయింది. హాఫ్ టేబుల్ స్పూన్ పాలని పైన స్ప్రెడ్ చేసుకొని, ఆల్రెడీ ప్రీ హీట్లో ఉంచుకున్నటువంటి ప్యాన్లో పెట్టుకొని ఒక 15 మినిట్స్ తర్వాత నెక్స్ట్ వైపు టర్న్ చేసుకుంటూ, అంటే పైన అనేది ఆరిపోకుండా గీ అప్లై చేసుకుంటూ ఉండాలండి. చూసారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much for watching the video.